జగన్ మనకి పరిపాలనలోకి వచ్చిన తర్వాత జగన్ ఏమో నవరత్నాలని 9 పథకాలు పెట్టాడు. అందులోనే అందరికీ డబ్బులు పడుతున్నాయి. చేయూత, అమ్మఒడి అని చాలా పథకాలు పెట్టాడు. ఇవి వేయడం వల్ల జనాలకి కొందరు యూస్ చేసుకుంటున్నారు, కొందరు ఎడ్యుకేషన్ పరంగా యూస్ చేసుకుంటారు అమౌంట్ని. గతంలో అమ్మఒడి ఏవి లేవు. ఇప్పుడు అమ్మఒడి అది పెట్టడం వల్ల ప్రజలకు కొంచెం యూస్ఫుల్గా ఉంది.
ఈ నాడు నేడు వల్ల కూడా స్కూల్స్ అంటే ఏ విధంగా డెవలప్ చేశారు?
స్కూల్స్ అవి అయితే ఇది వరకు అయితే ఎడ్యుకేషన్ అయితే సరిగా ఉండేది కాదు. ప్రతి గవర్నమెంట్ స్కూల్లో తెలుగు మీడియం అనేది ఉండేది. ఇప్పుడు మాత్రం ప్రతి గవర్నమెంట్ స్కూల్లో ఇంగ్లీష్ మీడియం పెట్టాడు జగన్ గారు. ఇప్పుడు అందరికీ, ఇప్పుడు పేదవాళ్ళు అనే వాళ్ళు ఉంటారు, వాళ్ళైతే ఎక్కువ ఎక్కువ డబ్బులు పెట్టి అయితే ప్రైవేట్ స్కూల్లో చదవలేరు కదా. గవర్నమెంట్ స్కూల్లో జగన్ ఏమో ఇంగ్లీష్ మీడియం ప్రొవైడ్ చేయడం వల్ల అందరికీ బాగా యూస్ఫుల్గా ఉంది. నేను చదువుకునేటప్పుడు అయితే ఇన్ని ఫెసిలిటీస్ ఏం లేవు. నేనైతే భీమిలి రెసిడెన్షియల్ స్కూల్లో చదివాను. ఆ స్కూల్ కూడా ఇప్పుడు బాగా డెవలప్ చేశాడు. ఇప్పుడు ఫుడ్ కూడా బాగానే సప్లై అవుతుంది. మేము చదువుకునే రోజుల్లోనైతే పురుగులన్నం తినేవారమే, కానీ ఇప్పుడు స్కూల్లో పిల్లలకి బాగా ఫుడ్ అది సప్లై చేస్తున్నాడు. డైలీ చెక్కి ఎగ్ అది కూడా ఇస్తున్నాడు.
ఇప్పుడు వైద్యం అంటే హెల్త్ విషయం ఎలాంటి హెల్త్ ఎలా ఉందంటారు?
హెల్త్ ఇష్యూ హాస్పిటల్స్లో కూడా అప్పట్లో బాగా పట్టించుకునేవారు కాదు, అంటే ఏవి ప్రొవైడ్ చేసేవారు కాదు హాస్పిటల్స్లో. ఇప్పుడు అన్నీ ప్రొవైడ్ చేస్తున్నారు హాస్పిటల్స్లో. బెడ్ కానీ మొత్తం అన్నీ నీట్గానే ఉంటున్నాయి గవర్నమెంట్ హాస్పిటల్స్లో. జనాలు అయితే మరి ఇన్ని పథకాలు పెట్టడం వల్ల జగనే గెలుస్తాడని అందరూ అని అంటున్నారు.
ఇప్పుడు నెక్స్ట్ ఎవరికి ఓటేద్దాం అనుకుంటారు?
మేము జగన్కే వేస్తాం ఓటు.
దేనికి కారణం ఏంటంటారు?
అన్నీ మా ఇంట్లో వచ్చాయి సార్. ఇప్పుడు వచ్చి జగన్ అన్న వచ్చాక మాకు అన్నీ వచ్చాయి. అది మేము జగనన్నకే వేస్తాం. ఎప్పుడు ఈ ప్రభుత్వమే రావాలనుకుంటున్నాం.
మీరు చేయూత ఎలా చేయూత కానీ
మాకు అన్నీ కాదు, మా నాన్నగారికి అన్నీ, మా నాన్న బీచ్లో పనిచేస్తారు సార్. మా నాన్నకి మత్స్యకారుల డబ్బులు అన్నీ వస్తున్నాయి.
ఇప్పుడు మత్స్యకారుల భరోసా అంటే ఇది ఏ విధంగా ఇస్తున్నారు జగన్ గారు? మీ మత్స్యకారులకు సంబంధించి భరోసా ఎలా ఉందంటారు అసలు?
సంవత్సరానికి 10,000 ఇస్తారు సార్.
దాన్ని అంటే మీరు ఏ విధంగా యూజ్ చేస్తారు?
ఇంట్లో పనికి వస్తున్నాయి కదా, ఏటకి వెళ్తారు, ఏట వచ్చి అన్నీ పనికొస్తున్నాయి.
ఇప్పుడు డీజిల్ సబ్సిడీ ఎలా ఉందమ్మా? ఇప్పుడు ఏంటంటే గతంలో వేటకు వెళ్ళేటప్పుడు కూడా
అవన్నీ వచ్చేవి కాదు, ఇప్పుడు అన్నీ వస్తున్నాయి.
చెప్పు మరి.
అన్నీ వస్తున్నాయి జగనన్న వల్ల. బాగా ఉందండి.
Please subscribe Dot News.